Hello friends, welcome to Anju vlogs. ఇది మా ఊర్లో అమ్మ వాళ్ళ ఊర్లో జరిగిన బొడ్రాయి పండగ జాతర సెలబ్రేషన్స్ అనమాట. సో బొడ్రాయి నించోబెట్టినారు అంటే ప్రతిష్టాపన అయ్యింది. మార్నింగ్ నుంచి బొడ్రాయికి వాటర్ పోయడము, లైక్ అభిషేకము, నవధాన్యాలు అన్ అక్కడ వేయడము, ఇదంతా అయ్యింది. తర్వాత ఫైనల్గా బొడ్రాయికి రిలేటెడ్ బోనాలు. సో ఇదేంటంటే ఆడపడుచుకి రిలేటెడ్ అనమాట. బొ ఆడపడుచులు అందరూ కలిసినారు అక్కడ. ఎందుకంటే ఏజ్ ఎక్కువ వాళ్ళు. ఇప్పుడు నాకు అమ్మమ్మ, మా మా అత్త వాళ్ళ అత్తలు వీళ్ళందరూ ఉంటారు కదా, ఆ ఏజ్ వాళ్ళు కూడా అందరు కలిసిండ్రు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ అయితే ఎవరి ఫ్యామిలీకి వాళ్ళే కలుస్తారు, కానీ ఊర్లో ఏదైనా జరిగితేనే కదా అందరు కలిసేది. సో అట్లనే అనమాట ఇక్కడ కూడా. మా అత్త కొంచెం లేట్ అయ్యింది, అందుకే ఈ ప్రిపరేషన్స్ అన్నీ నేనే చేస్తున్నా. బోనం అయిపోయింది. బోనం తర్వాత మళ్ళీ లాస్ట్కి మనము బోనంని నించోబెట్టేసి అగరబత్తీలు ముట్టించి అగరబత్తీలు కూడా బోనంకి పెడతారు. అండ్ మా మమ్మీ అంతా ప్రిపరేషన్స్ చేస్తుంది, అంటే అక్కడికి తీసుకొని వెళ్ళడానికి అవన్నీ కావాలి కదా. యాక్చువల్గా పట్టు శారీస్ కట్టుకున్నారు బోనంకి. నాకైతే ఆ వేడికి ఆ ఎండకి చెమటలు నార్మల్ శారీకే నేను తట్టుకోలేకపోయినా, మళ్ళీ పట్టు చీర అంటే నాతో నవ్వదు అని చెప్పేసి చెప్తే మా మమ్మీ కూడా ఓకేలే ఈవినింగ్ మళ్ళీ ఒడి బియ్యం పోసే అప్పుడు ఉంటుంది కదా, ఇప్పుడు ఏమొద్దులే అని చెప్పింది. So I'm very happy, ఎందుకంటే నేను అక్కడ పట్టు చీరలు కట్టుకున్నప్పుడు చూసిన హారబుల్ అనమాట. అప్పటికి మీరు చూడండి అసలు ఆగట్లేదు, చెమటలు కారిపోతూనే ఉన్నాయి, అంత హాట్ ఉంది. బట్ ఆల్సో అమ్మవారి కోసం ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళంతా, ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి అక్కడికి వచ్చిండ్రు. బొడ్రాయి నించోబెట్టడం అంటే చాలా రేర్ మనం ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయడము. సో నాకు ఈ ఛాన్స్ వచ్చింది, అందరికీ వస్తుందేమో, నాకైతే మా ఊర్లో ఫస్ట్ టైం ఇక్కడ ఇలా మేము సెలబ్రేట్ చేయడము. So this is very happy moment. And also ఆ నడవట్లేదు, ఆ డాన్సులు చేసుకుంటూ ఆ ముందు నుంచి వెళ్తుంటే కింద కాళ్ళకి మేబీ ఆమ్లెట్ వేస్తే అవుతుందేమో అన్న ఫీలింగ్ ఉంది, అంత హాట్ అయిపోయిందనమాట అంతా కూడా. అండ్ అక్కడ పట్టు చీరలు కట్టుకొని జ్యువెలరీ వేసుకున్న వాళ్ళైతే ఇంకా హారబుల్ ఉంది. అండ్ ఇక్కడ శిగాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. Thank you for watching my video.